ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తెలుగు సినిమా యాక్టర్ గుండెపోటుతో కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొన్ని రోజులుగా కిడ్నీల సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గురువారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. వైద్య ఖర్చుల నిమిత్తం Telangana ప్రభుత్వంతో పాటు సినీ ప్రముఖులు సైతం ఆర్థిక సాయం అందించారు. Telangana గ్రామీణ నేపథ్యంలో విడుదలైన బలగం సినిమాలోని క్లైమాక్స్లో భావోద్వేగభరితమైన పాటను ఆలపించి మొగలయ్య ప్రేక్షకుల హృదయాలను హత్తుకున్నారు. ఈ సినిమాతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. మొగలయ్యకు Telangana ప్రభుత్వం హైదరాబాద్ తరలించి మెరుగైన వైద్య సదుపాయాలను కల్పించారు. కోలుకుంటున్నారని భావిస్తున్న సమయంలో తిరిగి ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మొగలయ్య మరణం పట్ల పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. బలగం చిత్రం ఫేమ్ మొగలయ్య కన్నుమూశారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలానికి చెందిన మొగలయ్య బలగం సినిమాతో ఫేమ్ అయ్యారు. కొన్ని రోజులుగా ఆయన కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. మొగలయ్య చికిత్స కోసం మెగాస్టార్ చిరంజీవి పాటుగా బలగం దర్శకుడు వేణు, పలువురు ప్రముఖులు ఆర్థిక సాయం చేశారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గురువారం పొద్దున్నే చనిపోయారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for.